ఎక్కడెక్కడ కొడుతున్నాయి?
ఇక్కడ. నమస్కారం అన్న. నమస్కారం సార్. మేము ఊరినేనిపల్లి గోవిందరాజులు. నాకు ముగ్గురు బిడ్డలు. నేను కొత్తూరులో పండుగ జరిగింది. సంక్రాంతి పండుగ జరిగితే పండుగ వెళ్ళినాను. పండుగ వెళ్ళి వచ్చి 5 గంటలకు వెళ్ళి వచ్చేటప్పుడు నేను నా కొడుకు వస్తూ ఉండగా సలార్లపల్లికి చెందిన గ్రామస్తులు 5 మంది నన్ను కొట్టినారు సార్. 50 మంది దాకా అక్కడ పెద్ద గలాట అవుతూ ఉండే. ఆ గలాట అవుతూ ఉంటే ఏం సమస్య అని అడిగేకి నేను వాళ్ళని పోతున్నా. వదలండా దావిడండా నా బోర్ దగ్గర నేను పోవాలా అని చెప్పి నేను దారి వదలండి అని చెప్తే, నీకేడ్రా దావైతావా, నువ్వు ఊరిన పిల్లోడే కదా అనిందా, వీడిని చంపేయాలా అని చెప్పి నన్ను ఈడ్చి ఈడ్చి కొట్టారు సార్. లక్ష్మీపతి, జయచంద్ర, చిన్న, కళ్యాణ్, యమునాహంపల్లికి చెందిన వ్యక్తి కళ్యాణ్, బాలు, వీళ్ళు 5 మంది వేసుకొని నన్ను కొట్టరు సార్. నేను కొడతా ఉంటే కూడా ప్రాణమే తీసేస్తాము, వీడు ఉండేది ఒకటే కదా అని చెప్పి నన్ను కొట్టరు సార్. అథవా దావలేదు ఏం లేదు, నీకు బోరుకు దావాడరా నా కొడుక అని చెప్పి నన్ను కొట్టరు సార్. అథవా తోంచలేదు దిక్కుతో వాళ్ళు కాలువ గడ్డలు వేసుకుని ఆ నీళ్ళు కాలువ పోయింది అందరినీ కాలువ సార్. అందరినీ కాలువ నుంచి కిందకు మిందుకు సెట్లు వేసి నన్ను జిల్లెడు రప్పల్లో వేసుకుని దొక్కకు, భుజానికి, మూతికి, ఆ ముక్కలకి, నోటికి అంతా చేతుల్లోనే గుద్దుతారు సార్. నలుగురు మంది పట్టుకొని రమ్మిసార్ని గుద్ది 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 నన్ను కిందికి దెబ్బేసిరి. అదే ఊరికి చెందిన మూర్తి అనే వ్యక్తి నన్ను రక్షించినాడు, నాకు ప్రాణం ఇచ్చి పెట్టినాడు సార్, నన్ను కాపాడినాడు. నేను అదే భయానికి వెంటనే పరారీలో నేను వెళ్ళిపోతుంది ఇంటికి. వెళ్ళిపోయిన తర్వాతనే ఇంటికి పోతే ముక్కుల్లో నోట్ల రక్తం వచ్చి కిందికి పడిన తర్వాత మా నాయన, మా అమ్మ, మా భార్య సార్ తోడుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు నన్ను. 2 అవర్స్ అయింది. నైట్ 11 గంటలకు వచ్చినాను. ఎవరు కానీ నాకు రెస్పాన్స్ చేయలేదు సార్. నాకు న్యాయం జరగాలని కంచర్ల శ్రీకాంత్ సార్ గారిని, చంద్రబాబు నాయుడు సార్ గారిని, అట్లే వెంటనే ఉండే లోకల్ నాయకుల గారిని, నాయకులకి అందరికీ నమస్కరించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాను సార్. మాకు ముగ్గురు పిల్లలు, న్యాయం చేయండి.
దెబ్బ తగిలింది. నేను ఇక్కడ స్కానింగ్ చేయించాను. ఇక్కడైతే ఈ భుజము, మళ్ళీ ఇక్కడ దొక్కని గ్రేవీ తన్నినారు. ఈ దొక్కని తన్ని చంపేయాలని నన్ను టార్గెట్ చేశారన్న. ఇక్కడ తున్నినారన్న, ఇక్కడ తున్నినారు. రొమ్మ మీద బలమైన ఇక్కడ వేస్తే ఏటో నోట్లో నింప రక్తం వచ్చింది నా. ఇక్కడ వేసే నోట్లో ముక్కులో రక్తం వచ్చేసి మూడేట్లు అన్నారు నేను ముగ్గురు మంది మూడేట్లు వేసి నేను చంపేస్తాను మీ పొద్దు, నువ్వు ఎట్లా తెప్పించుకోకపోతే ఊరిని పిల్లలు చూస్తామని చెప్పి నన్ను కొట్టున్నా. మా బోర్ అదే ప్లేస్లో ఉండేది. మా బోరుకు నేను నీళ్ళు ఎత్తాలని వెళ్తే అని చెప్పి నన్ను ఆడే కొట్టున్నా. అథవా దెబ్బలు, మూగు దెబ్బలు ఒక 4-5 చోట్ల పడింది నా, ఒక 5 చోట్ల పడింది. తీసుకొని 1 అవర్ పైన అయింది. కంప్లీట్ ఇచ్చి మనము 3 అవర్స్ అయింది.